ఈనాటి కార్యక్రమానికి ఎల్బీ నగర్ జోన్ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి కార్యవర్గాన్ని, యూత్ విభాగాన్ని, మహిళా విభాగాన్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కుల బంధువులకి, సోదరి మనులకి, కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున ఈనాటి కార్యక్రమానికి సుస్వాగతం తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారం. నాకు యాక్చువల్గా త్రీ డేస్ నుంచి కోల్డ్, కాఫ్ అండ్ ఫీవర్ కూడా ఉంది. కానీ ఈ కార్యక్రమం ఎత్తుకున్న తర్వాత దీన్ని గొప్పగా చేసుకోవాలనే ఆలోచనతోటి దీన్ని ఈ రకంగా ముందు నడిపించి ఒక కండ్ల పండుగగా, ఒక ఆనందభరితంగా ఈ కార్యక్రమం నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎల్బీ నగర్ జోన్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, తెలంగాణ పెరక కులానికి ఒక గుండెకాయ లాంటిదని. అంటే మనం చేసేటువంటి కార్యక్రమాలు ఈ స్థాయికి తీసుకొస్తాయి. ఎవరికి ఎవరో ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చేసే కార్యక్రమాలు, మనం తీసుకున్నటువంటి కార్యక్రమాలే మనని సమాజంలో ముందు వరుసలో నిలబడతాయి. సమాజంలో ఉన్నత కులాలు చాలా ఉన్నప్పటికీ అంతకు మించే మనం ఉన్నాం. ఉన్నత కులాలను చెప్పుకోవడానికి సమాజంలో వాడుక భాష అది. అందరికన్నా ఉన్నతమైన కులం మంది. అంటే ఒక నడవడికి కానీ, ఆశయాలతోటి కానీ, కష్టపడే విధానం కానీ, ఒక ముందు చూపు వెళ్ళే దాంట్లో మనం గొప్పగా ఉన్నాం. అందులో ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ స్థాయి మన పిల్లలకు కూడా ఇచ్చాం మనము. వాళ్ళకి మంచి గౌరవం, ఎలా సమాజం నడుచుకోవాలో మనం నేర్పాము. ఈ భావి భావి భారత దేశంలో పెరిక కులం అనేది తప్పకుండా గొప్పగా నిలబడేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరుగుతాయి. ఈ సందర్భంగా నేను చెప్పాల్సిన రెండే మాటలు: ఐక్యంగా ఉందాం, కలిసి ఉందాం. రాబోయే రోజులలో పెరిక కులానికి తెలంగాణలో ఒక గొప్ప పేరు తీసుకొచ్చే విధంగా మనందరం కూడా కష్టపడదాం. అంతేనా? ఓకేనా? ఇదే కోరుకునేది, ఎవరో నాయకులను కోరుకునే ఇదే కోరుకుంటే అందుమించి ఏం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్యక్రమానికి చాలా పనులుండి ఫ్రైడే వర్కింగ్ అయినప్పటికీ కూడా వాళ్ళ సమయాన్ని సెలవు పెట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగస్తులందరికీ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు గట్టిక విజయ్ కుమార్ గారికి, గౌరవ అధ్యక్షులు మద్దా లింగన్న గారికి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ దొంగరి మనోహర్ గారికి, అదేవిధంగా మన డైనమిక్ లీడర్ దాసరి మల్లేశన్న గారికి, బుల్శెట్టి వీరయ్య గారికి, చుంచు ఊషన్న గారికి, పర్పస్ సంఘాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి అదేవిధంగా రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు సుంకర్ ఆనంద్ గారికి, పర్పస్ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, సంక్షేమ సంఘం అధ్యక్షులు పరమేష్ గారికి, ప్రకాశన్న గారికి, అదేవిధంగా dynamic police officer the legend సుంక కన్నం శ్రీకాంత్ గారికి, అదేవిధంగా రాజేష్ గారికి, హెచ్ఆర్ రాజేష్ గారికి, రాష్ట్ర నాయకులు బంధు శ్రీధర్ గారికి, అదేవిధంగా సందన్ లింగం గారికి, ఈనాటికి వచ్చినటువంటి మన నా ప్రియ బామర్ది మిత్రుడు కొనుగోడు వాసి గ్రేటర్ అధ్యక్షుడు బొల్శెట్టి సతీష్ గారికి, అదేవిధంగా యువజన విభాగం గౌరవ అధ్యక్షులు చైతన్య గారికి, యువజన విభాగం అధ్యక్ష గౌరవ అధ్యక్షులు చైతన్య గారికి, అధ్యక్షులు దాస ప్రకాష్ గారికి, జనరల్ సెక్రటరీ రాజు గారికి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ సాయి గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి మనందరం గట్టిగా చప్పట్లతోటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాం. వాళ్ళ సమయాన్ని మనకి ఇచ్చి మన కోసం వచ్చినట్టుకు. శ్రీరామ్ దయానంద్ మామ లేడు ఇక్కడ, కళ్ళ కనబడి శ్రీరామ్ దయానంద్ మామ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. మన ఈ ఆహ్వానానికి భద్రన్న గారు కూడా వచ్చేది ఉండే, వాళ్ళు వేరే పనులుండి రాలేకపోయారు. వారికి కూడా మనం ఇక్కడి నుంచి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, మన మధ్యలో ఇంకా కొన్ని రోజులు తిరగాలని భద్రన్న గారు కూడా అందరం గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈ రోజు నేను మాట్లాడాల్సింది ఏం లేదు. కుల పెద్దలు కూడా దివిశ్రీ వెంకటేశ్వర గారు కానీ, నాగరాజు గారు కానీ, లోకం నాగేశ్వరరావు గారు కానీ, కుల పెద్దలందరూ కూడా మన ఆహ్వానం మన్నించి వచ్చారు. వీరందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి కోకాపేట బాధ్యతని మీ అందరి ఆశీర్వచనంతో, మీ అందరి ఆశీస్సులతోటి, డెఫినెట్గా భగవంతుడి పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతోటి, ఆందోళన మైసమ్మ ఆశీస్సులతోటి నా శాశక్తుల కృషి చేసి దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలని నమ్మకం నాకు ఉన్నది. వాళ్ళు కల్పిస్తానని ఆశిస్తూ thank you, thank you very much. ముఖ్యంగా ముఖ్యంగా
ఈ కమిటీలో ఒక్కొక్క ఫోటో తీపి. ఈ కమిటీలో ఉన్న ఫస్ట్ మెన్షన్ బిల్లు.
ఈ ఈ ఎల్బీ నగర్ జోన్ అధ్యక్షుడిగా మనము ఒక డైనమిక్ లీడర్ వాళ్ళ అసోసియేషన్లో, టీచర్స్ అసోసియేషన్లో గొప్పగా పాల్పంచుకుంటూ వివాదాస్పదాలు కాకుండా అందరినీ కలుపుకొని పోయి నేను దాన్ని సామరస్యంగా ఒక విషయాన్ని పరిష్కరించేటువంటి గొప్ప మనసున్నటువంటి చాకచక్యం ఉన్నటువంటి వ్యక్తి బుద్ధ వెంకటేశ్వర్లు గారు. వారు అధ్యక్షులుగా అయినందుకు వారి గట్టిగా అందరం కూడా ఒకసారి చప్పట్లు కొడదాం. వారికి ధన్యవాదాలు, మీకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నా క్లాస్మేట్, నాకన్నా పొడుగున్నాడు కానీ మేము పీజీ ఎంఏ ఎకనామిక్స్ నా బ్యాచ్మేట్, మేమిద్దరం కూడా ఒక రూమ్లో ఒక సంవత్సరం పాటు కలిసి ఉన్నటువంటి నా ప్రియమిత్రుడు ముత్తినేని వెంకటేశ్వర్లు పోలీస్ మామ. ఆయన ఇప్పుడు ఎస్ఐ అంటే ఇప్పుడు డిఎస్పీ ర్యాంకులు ఉండేవాడు, ఆయన కూడా అంత మించి చలాయిస్తుండు. ఆయన కూడా ఎల్బీ నగర్ జనరల్ సెక్రటరీగా వారిద్దరి ఆధ్వర్యంలో గొప్పగా రాణిస్తూ ఇంతకుముందు నన్ను మరిపించే విధంగా పనులు చేస్తారని ఆశిస్తూ వారిద్దరు కూడా ఆందోళన మైసమ్మ ఆశీస్సులు గొప్పగా ఉండాలని, వారు ఇంకా ముందు ముందు ఎన్నో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇప్పుడు ఎవరాజ్ఞ శివుడు ఆజ్ఞ చేయకుండా నడవదు. మా భాస్కర్ మామ మాకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండి మమ్మల్ని నడిపించాలని కోరుకుంటున్నాను. బాధ్యతలు మా మీద టక్కున తోసేయకుండా కొన్ని బాధ్యతలో మాకు చేదోడు వాదోడుగా ఉండాలని మీ సభాముఖంగా అందరినీ కోరుకుంటూ.
తప్పకుండా నేను అన్ని వేళలా మీతో ఉంటాను. అన్ని రకాలుగా ఏ ఖర్చు వచ్చినా కూడా నేను చూసుకుంటా, దాన్ని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈనాటి కోశాధికారి బాలత రజనీకాంత్ గారికి, ఎర్రంశెట్టి రవీందర్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళా కమిటీ ఎక్కడి నామగాని గారికి, బాల్దూరి వసంత గారికి, అంద సరిత గారికి, బెక్కం శ్రీధ గారికి, అంద అరుణ గారికి, ఎర్రంశెట్టి అనురాధ గారికి, వారి టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వరలక్ష్మి గారికి, మా గౌరవ అధ్యక్షురాలు అత్తమ్మ, మా పొనుగోడు ఆడబిడ్డ, మళ్ళా విజయన మళ్ళా పొనుగోడు అంటాడు. పొనుగోడు వాళ్ళు నాయకత్వం ఉన్నప్పుడు ఆటోమేటిక్ వస్తుంటది అది. చాలా మంది పొనుగోడు వాళ్ళు ఉన్నారు. పొనుగోడు పుట్టడం కాకుండా పొనుగోడు అత్తగారు వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అవునా కాదా? పనిచేసే వాళ్ళకి ఎక్కడికైనా వస్తుంది. అదేవిధంగా యూత్ విభాగం నుంచి ఉన్నటువంటి మా డైనమిక్ అడ్వకేట్, చాలా చిత్రమైన వ్యక్తి, కవి, అందరితోటి కలిసిపోయేటువంటి వ్యక్తి జుగ్గురు మహేష్ గారికి, ప్రవీణ్ గారికి, గౌతమ్ వర, నవీన్ వర్మ, రాజశేఖర్కి నా శుభాకాంక్షలు, నా ఆశీర్వచనాలు. మీరు భవిష్యత్తులో చదువు ఇంపార్టెంటు, తల్లిదండ్రులు ఇంపార్టెంటు, సమాజాన్ని గౌరవించుకోవడం ఇంపార్టెంటు. సేమ్ టైంలో మీ టైం అన్ని వృధా చేయకుండా ఆదివారం ఒకరోజు కుల సంఘానికి ఇవ్వండి. మిగతా టైం మీ జాబ్స్ కానీ, మీ ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ ఎక్కడ కూడా మేము డిస్టర్బ్ చేయము. కులానికి పేరు తెచ్చే విధంగా మీరు ముందు ముందు వివిధ కార్యక్రమాలు పాల్గొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ అందరిని ఆస్వాదిస్తూ, గ్రేటర్ హైదరాబాద్ గౌరవ అధ్యక్షుడు గ్రేటర్ అధ్యక్షుడు మన గుండు వెంకటేశ్వర గారు కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. అదేవిధంగా మా డైనమిక్ వ్యాఖ్యాత కంచు కంఠం ఎక్కడ ఉన్నారు, ఎగ్గడి వారికి ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు. వారు భగవంతు ఆశీస్సుతోటి రెండోసారి కూడా చిన్న ఇన్సిడెంట్ జరిగితే కూడా అందులోంచి బయటపడ్డారు వారు. దేవుడు అందరి మంచిగా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను తల్లి. ఇక మా బావగారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి ఇది కాకుండా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు బాల్దూర్ రవి, కుంచాల శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. మా బావ దాచపల్లి రవి గారికి, మా గౌరవ అధ్యక్షులు ఇవాళ ఎల్బీ నగర్కి మా వాళ్ళందరూ కూడా నన్ను గౌరవ అధ్యక్షుడు ఉండమని అడిగారు. కానీ నేను కాదు, దీన్ని నడిపించడానికి ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, మనందరికీ అలా సూచనలు ఇస్తూ ముందు నడిపిస్తున్న వ్యక్తి ఉన్నాడు. బొలిశెట్టి వీరయ్య గారికి ఎలా అయితే రాష్ట్రంగా నడిపించారో అదేవిధంగా ఎల్బీ నగర్ నడిపించడానికి ఒక పెద్ద మనిషి మనకు కావాలని బొలిశెట్టి నరసింహరావు గారిని మన గౌరవ అధ్యక్షుడు ఎన్నుకున్నాం. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఈనాటి ఈ టైం అయిపోతుంది. విజయన్న మాట్లాడిన తర్వాత మనందరం కూడా లంచ్కి వెళ్దాము. తర్వాత చిన్న కాక్టైల్ పార్టీస్ అవి ఉంటాయి, జెంట్స్ అక్కడ ఎంజాయ్ చేస్తారు. మీకు సాఫ్ట్ డ్రింక్స్ ఏ ఉంటాయి, హాట్ డ్రింక్స్ ఏ ఉండవు. దీని తర్వాత మీరు వచ్చేసి ఇక్కడ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు. సదా మీ అందరికీ దగ్గర వాడిగా ఉంటూ మీ మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాను. Thank you very much.